సృష్టి స్థితి లయకారుడు, అభిషేక ప్రియుడు, అర్ధనారీశ్వరుడు, భోలా శంకరుడు ఇలా ఎన్నో నామాలతో పాటు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి నామం ఎంతో ప్రసిద్ధి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున ఆలయం తర్వాత అంతటి ప్రశస్తి కలిగిన భక్తుల పాలిట కొంగు బంగారంలా మారింది అమీన్పూర్ మండలం బీరంగూడగుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. శివరాత్రి మహోత్సవానికి ఆలయం అన్ని ఏర్పాట్లతో ముస్తాబైంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడగుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. నేటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ దేవాలయం ఆరవ శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. బాదామి చాళుక్య రాష్ట్రకూటములు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల రాజుల కాలంలో ఈ ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది. భృగు మహర్షి ప్రదేశంలో తపస్సు చేసినట్టు వ్యవహారంలో కలదు. బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానానికి ఆనుకుని ఉన్న ఒక సొరంగం శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం వరకు ఉన్నట్లు పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడి ఆలయంలో శివలింగానికి అభిషేకాలు, పూజలు చేస్తే శ్రీశైలంలోని ఆ స్వామికి చేసినట్టుగా ఇక్కడి భక్తులు భావిస్తుంటారు. శివరాత్రి ఉత్సవాలకు రెండు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకోనున్నట్టు ఆలయ కమిటీ నూతన చైర్మన్ సుధాకర్ యాదవ్ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఏర్పాట్లను పూర్తి చేసినట్టు తెలిపారు. మంత్రులు కొండా సురేఖ, దామోదర రాజనరసింహ హాజరై స్వామివారిని దర్శించుకోనున్నట్టు చెప్పారు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు మంచినీటి, మజ్జిగ స్వచ్ఛంద సంస్థలచే వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని, ఈ జాతర మహోత్సవాలకు హైదరాబాద్ నగర పటాన్చెరు నియోజకవర్గం భక్తులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో హాజరవుతారన్నారు.
అతి పురాతనమైన దేవాలయం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. ఇది బీరంగూడ గుట్టపై వెలిసి ఉన్నది. ఇక్కడ పంచాంగిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమైనాయి. రేపు మహాశివరాత్రి సందర్భంగా సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోవచ్చని అంచనా వేయబడింది. ఈ సందర్భంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు, అన్ని శాఖలతో కూడా సమన్వయం ఏర్పాటు చేసుకున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా చేస్తున్నాము. గతంలో జరిగిన ఇబ్బందులను దృష్టి పెట్టుకొని ఈసారి ఎటువంటి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేస్తున్నాము మేము.
రవాణా సౌకర్యం,
ఆర్టీసీ వాళ్ళు కూడా ముప్పై బస్సులు మనకి సౌకర్యం కల్పిస్తున్నారు. ఒకవేళ రద్దీ పెరిగితే వాళ్ళు ఇంకా అదనంగా కూడా మనకు ఏర్పాటు చేస్తామని తెలియజేసినారు. ఎందుకంటే ఈ మహిళలకు ఫ్రీ బస్సులు ఉండడం, గతంలో ఇరవై బస్సులు గత సంవత్సరం ఏర్పాటు చేసిండ్రు, ఈసారి పది అదనంగా పెంచారు ఆర్టీసీ.
ఈ హెల్త్ క్యాంపు.
హెల్త్ క్యాంపులు గవర్నమెంట్ తరఫున ఒక హెల్త్ క్యాంపు, ప్రైవేటు ఇక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్స్ మూడు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది, నూట ఎనిమిది అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్ కూడా మూడు ఏర్పాటు చేసినాము.
ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు?
మూడు నుంచి మూడున్నర లక్షల మంది వరకు వస్తారని అంచనా వేస్తున్నాము అట్లా.
శ్రీ గురుభ్యో నమః. భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఇది. బీరంగూడ గుట్ట, అమీన్పురం మండలం, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి శైవ క్షేత్రాలలో ఇది ఒకటి. ఇది చాలా పురాతనమైనటువంటి దివ్యమైన భవ్యమైన క్షేత్రం. ఇది శ్రీశైలానికి సమతుగా కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా వైభవంగా మంగళకరంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు నుండి ప్రారంభం అవుతున్నాయి. పదిహేడు పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే సోమవారం నాటికి ఈ కార్యక్రమాలు ఐదు రోజులు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో మా ఈవో శశిధర్ శశిధర్ గారి శశిధర్ గుప్తా గారి ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా ఈ నగర ప్రముఖులు అందరూ కూడా విచ్చేస్తారు. వారి వారి సహాయ సహకారాలు అందుతాయి. వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. విశేషంగా గత సంవత్సరం ఒక ఐదారు లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సంవత్సరం పది లక్షల మంది ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ రోజు నుండి జరిగేటటువంటి ఉత్సవాలకన్నింటికి కూడా అధిక సంఖ్యలో భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరించాలని కోరుతున్నాం. అంతేకాకుండా వచ్చినటువంటి భక్తులకు ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయబడినవి. అలాగే కొత్తగా పాలక మండలి కూడా వచ్చింది. సుధాకర్ అనే అతను చైర్మన్గా ఉండి పద్నాలుగు మంది తన పరివారం ఉన్నది. అందరూ కూడా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించి భక్తులకు అసౌకర్యం కలగకుండా వ్యవహారం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని దేవస్థానం అర్చకుడిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. భక్తులందరికీ కూడా అధిక సంఖ్యలో ఇచ్చి దర్శించుకోవాలని మరీ మరీ కోరుతూ ఉన్నాను. శుభం.
మరి భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో మరి యొక్క బీరంగూడ గుట్టలో మరి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి మొదలయ్యాయి. మరి ఈ రోజే మరి కంకణ బాధ్యులతోటి కంకణంతో మరి ఐదు రోజులు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. మరి ఐదు రోజులు మరి ప్రతి కార్యక్రమము పూజా కార్యక్రమాలు అన్ని అన్ని విధాలుగా బ్రహ్మాండంగా నిర్వహించడానికి మా యొక్క పాలకవర్గం వారు ప్రతి విషయంలోనూ వారు సహకరించుకుంటూ ఇక్కడ ఉన్న ఈవో గారితో మీ యొక్క పూజలు అన్ని కూడా బాగా బ్రహ్మాండంగా చేయడానికి మేము ముందుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క ఏదైతే రేపు భక్తులు రాబోతున్న ఈ యొక్క శివరాత్రి జాగారం చేసి మరి స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేస్తున్న భక్తులు అందరికీ వారికి ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా వారికి మంచినీటి సౌకర్యం కానీ, వాటితో పాటు హెల్త్ క్యాంప్ కానీ, శానిటైజ్ విషయంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బందితోటి శానిటైజేషన్ విషయంలో కానీ, పోలీసు డిపార్ట్మెంట్ నుంచి పోలీసు వ్యవస్థ కూడా అందరి విషయాలలో ఇక్కడ మాకు అధికారులందరూ సహకరించుకుంటూ మరి వారి యొక్క సహకారాలు తీసుకుంటూ ఈ యొక్క రేపు జరగబోయే బ్రహ్మోత్సవాలు అన్ని విధాలుగా మా యొక్క పాలక మండలి నుంచి మేము చేయడానికి మేము ముందుండి సహకరించుకుంటూ చేస్తున్నామని మీ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాము.